కొన్ని కొన్నిసార్లు అతి ఉత్సాహం కొంప ముంచుతుంది, మనల్నే గోతిలో పడేసేటట్టు కూడా చేస్తుంది అని చెప్పడంలో అసలు సిసలైన ఆలోచన అవసరమే లేదు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి ఇటీవల చేసిన అత్యుత్సాహం ఎఫెక్ట్ తాజాగా ఢిల్లీ పెద్దలు ఆగ్రహిస్తున్నారు. నేరుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరిపై ఆగ్రహంగా ఆమెను ఢిల్లీకి పిలిచినట్టుగా తెలుస్తుంది. కూటమి ఏర్పాటు విషయంలో ఏపీ బీజేపీలో రాజకీయం ఇప్పుడు ఒక్కసారిగా హీటెక్కిందని చెప్పాలి. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో సీటు కేటాయింపు విషయంలో బీజేపీ నేతలు ఇప్పుడు పంచాయతీ పెట్టారట. తాజాగా సీట్ల పంచాయతీ మరోసారి ఢిల్లీకి చేరింది. andhra pradesh బీజేపీ సీనియర్ నేతలు ఢిల్లీ పెద్దలను కలవడం ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఏపీలో బీజేపీ మొదటి నుంచి ఉన్నవారికి కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వారికే ప్రాధాన్యత ఇస్తున్నారని బీజేపీ నేతలు ఫిర్యాదులు చేస్తున్నారు ఢిల్లీకి హైకమాండ్కు. బీజేపీ నేతలు కోరిన సీట్లను కాకుండా రెండున్నర దశాబ్దాలుగా టీడీపీ ఓడిపోయిన సీట్లను చంద్రబాబు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని పార్టీ పెద్దలకు చెప్పడం జరిగింది. బీజేపీ సీట్లపై చంద్రబాబు పెత్తనమేంటి పార్టీ సీనియర్ నేతలు హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లారట. ఈ సందర్భంగా శివప్రకాష్ జీని కలిసి ఫిర్యాదు చేశారు. ఇదిలా ఉండగా తాజాగా andhra pradesh బీజేపీ సీనియర్ నేతలు కొందరు ఇప్పటికే పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు లేఖల రూపంలో వార్తలు రాస్తున్నారు. బీజేపీ నేతల ఫిర్యాదు కారణంగా తాజాగా పురంధేశ్వరి ఢిల్లీకి బయలుదేరారు. ఇటీవల కూటమి సభపై కూడా అనేక బీజేపీ నేతలే ప్రశ్నిస్తున్నారు. కావాలని ప్రధాని మోదీని అవమానించారని, దేశ ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి వస్తే మీరు పెట్టిన ఈ సభకు ఆయన రావడమే గొప్ప, అలాంటిది ప్రధాని లాంటి వ్యక్తి సభా ప్రాంగణంకు వచ్చిన తర్వాత కనీసం సంస్కారం కూడా చూపలేని తనం చూస్తుంటే నిజంగా విడ్డూరం కలుగుతుందని, చంద్రబాబు కానీ పవన్ కానీ కనీసం బొకే ఇచ్చి నమస్కరించుకోలేని స్థాయిలో ఉండడమే పార్టీలో వీళ్ళ స్థాయి ఏంటో కనబడుతుందంటూ ఇప్పుడు బీజేపీకి సంబంధించిన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సందులో సందు దొరికింది కదా అని వాళ్ళు కూడా అడ్డంగా రెచ్చిపోతున్నారు చంద్రబాబు నాయుడుపై. చంద్రబాబు కులగజ్జని, ఎప్పుడు కూడా చంద్రబాబుకు రాజకీయాలు అవసరంగా ఉంటే మాత్రం ఇలా కాళ్ళు మొక్కుతాడని ఆయన్ను నమ్మడం ఏంటి, ఇన్నేళ్ళు దశాబ్ద కాలం నుంచి పనిచేస్తున్న మమ్మల్ని పక్కన పెట్టి చంద్రబాబుకు జై కొడతారా అంటూ బీజేపీ వాళ్ళు ఆగ్రహిస్తున్నారు. ఇది మొదటికే మోసమని చెప్పాలి. అతి ఉత్సాహం ఎంత దాకా పోతుందనే దానికి ఇదిగో మరో ఉదాహరణ. చంద్రబాబు పవన్ కూటమితో ఎంతో గ్రాండ్ సక్సెస్ అయిపోదాంలే అనుకున్న వాళ్లకు ఊహించని షాకులు తగులుతున్నాయి. ఇక ఢిల్లీకి వెళ్లిన పురంధేశ్వరికి గట్టి అక్షంతలకు సిద్ధంగా ఉన్నారట కేంద్ర పెద్దలు. కూటమి సభకు పిలిచి ఎంత అవమానమని ఇప్పుడు కేంద్ర దర్యాప్తు సంస్థలు సైతం సీరియస్ అవుతున్నాయి. కేంద్రం అంటే ఒక్కసారి మోదీ గారు ఒక దగ్గర దిగుతున్నారంటే సెక్యూరిటీ పరంగా కానీ కొన్ని వందల కంపెనీలు వందల కళ్ళు వేసి చూస్తుంటారు. అక్కడ జరిగే ప్రతీది కౌంట్ చేస్తూనే ఉంటారు. తాజాగా మోదీ సెక్యూరిటీ సైతం దీనిపై పెద్ద ఎత్తుననే లేఖ రాస్తున్నట్టు తెలుస్తోంది. ఎన్డీఏ అప్రమత్తం అవుతుంది. చంద్రబాబు పవన్లకు ఊహించని షాక్ గట్టిగా తగలబోతుంది చూడండి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.